హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens.
మైదం పిండి లేకుండా గోధుమ పిండితోటి బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కొన్ని కొన్ని టిప్స్ పాటించండి, బిస్కెట్స్ చాలా క్రంచీగా సాఫ్ట్గా వస్తాయి.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేయండి. అదే కప్పు తోటి సగం కప్పు వరకు సుజీ రవ్వని వేసుకోండి. గోధుమ పిండి బదులు మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ప్లేస్లో నూనెని కానీ డాల్డాని కూడా వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా క్రంచీగా వస్తాయి. అలాగే చిటికడంతా సాల్ట్ని వేసుకోండి. ఇలా మొత్తంని నెయ్యి కలిసే విధంగా పిండిని బాగా పట్టించండి. ఇలా కలిపాక ఇప్పుడు ఒక కప్పు వరకు చక్కెర, రెండు ఇలాచీలని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటాయండి బిస్కెట్స్. అలాగే మొత్తం ఈ విధంగా కలపండి. వాటర్ని పోస్తూ ఈ విధంగా చపాతి ముద్దలా కలుపుతూ ఉండండి. పిండి అనేది మరీ పలుచ కాకుండా మరీ గట్టిగా కాకుండా కలపండి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చపాతి ముద్దలాగా చేసుకోండి.
సుజీ రవ్వను పోసుకున్నాం కాబట్టి బిస్కెట్స్ చాలా టేస్టీగా వస్తాయండి. పిండి మొత్తం పూర్తిగా కలుపుకున్న తర్వాత పిండి అనేది ఈ విధంగా డివైడ్ చేసేసుకోండి. పిండిని ఇలా డివైడ్ చేసేసుకొని పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేయండి.
పిండిని చేయితోటి ఈ విధంగా రోల్ చేయండి. పిండిని మొత్తానికి తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు పార్ట్ల డివైడ్ చేసేసుకొని ఈ విధంగా రోల్ చేసేసుకొని ఈ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అన్నీ ఈ షేప్లోనే ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బ్యాండీ పెట్టుకొని ఆయిల్ని కాస్త హీట్ చేసుకున్న తర్వాత ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బిస్కెట్స్ని దాంట్లో వేయండి. అన్నిటినీ ఈ విధంగా వేసుకోండి. కడాయిలో కొన్ని బిస్కెట్స్ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. ఎందుకంటే మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మన కడాయికి సరిపడా ఈ బిస్కెట్స్ని వేసుకోండి. ఈ విధంగా ఈ స్పూన్ తోటి ఈ విధంగా కలుపుతున్నానండి. ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చాక ఈ విధంగా టర్న్ చేస్తూ ఉండండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి గోధుమ పిండి బిస్కెట్స్ రెడీ అండి. ఇలా ఈవినింగ్ టైంలో కానీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. ఈ వీడియో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.